Hi friends, welcome to AP Properties. Friends, 74 సెంట్ల ఓపెన్ సైట్ వచ్చేసి మనకి విజయవాడ నిడమానూరులో ఉందండి. చూడండి, ఇది Eluru road, Nidamanuru Eluru road highway నుంచి 400 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ ఓపెన్ సైట్ అయితే మనకి సేల్స్కి వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, ఇది మట్టి రోడ్డు అండి. మనకి ఇంకొంచెం దూరంలో హౌసెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇది టోటల్ సైట్ వచ్చేసి 74 సెంట్లు. సెంట్ వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారండి. మనం రేట్ అనేది మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియచేస్తాము. అలాగే మీరు కాల్ చేసినప్పుడు తప్పనిసరిగా యాడ్ నెంబర్ అనేది తెలియపరచండి. అలాగే ఏపీలో ఎక్కడున్నా సరే మీరు ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ సేల్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అతి త్వరగా మీకు సేల్స్ అనేది చేయబడటం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూశారుగా, విజయవాడ నిడమానూరు 74 సెంట్లు, సెంటు కేవలం 4 లక్షలు మాత్రమే.